Team India star cricketer Virat కోహ్లీని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మూడు రికార్డులు ఊరిస్తున్నాయి. virat దక్షిణాఫ్రికాతో మూడు వన్డేల సిరీస్లో రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. ఇలా రెండు వేల ఇరవై ఐదును ఘనంగా ముగించాడు virat. కొత్త ఏడాదిలో అతడు మూడు మైలురాళ్లను అధిగమించే అవకాశం ఉంది. మరో మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేస్తే ఈ లీగ్లో తొమ్మిది వేల పరుగులు చేసిన తొలి బ్యాటర్గా నిలుస్తాడు. ప్రస్తుతం అతడు రెండు వందల యాభై తొమ్మిది ఇన్నింగ్స్లో ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క పరుగులు చేసి ఐపీఎల్లో టాప్ స్కోరర్గా కొనసాగుతున్నాడు. ఇక virat తర్వాత రెండు వందల అరవై ఏడు ఇన్నింగ్స్లో ఏడు వేల నలభై ఆరు రన్స్తో rohit sharma రెండో స్థానంలో ఉన్నాడు. virat kohli తన ఐపీఎల్ కెరియర్లో మొదటి నుంచి ఇప్పటి వరకు కేవలం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకే ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. virat kohli వన్డేల్లో మరో నాలుగు వందల నలభై మూడు పరుగులు చేస్తే పదిహేను వేల మైలురాయిని చేరుకుంటాడు. ప్రస్తుతం virat kohli రెండు వందల తొంభై ఆరు ఇన్నింగ్స్లో పద్నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు పరుగులు చేశాడు. ఈ జాబితాలో sachin tendulkar అగ్రస్థానంలో ఉన్నాడు. అతడు నాలుగు వందల యాభై రెండు ఇన్నింగ్స్లో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఇప్పటి వరకు సచిన్ ఒక్కడే వన్డేల్లో పదిహేను వేలకు పైగా పరుగులు చేశాడు. న్యూజిలాండ్ team india ల మధ్య జనవరి పదకొండున తొలి వన్డే ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో virat kohli ఓ రికార్డు సృష్టించే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం అతడు అంతర్జాతీయ cricket లో మూడు ఫార్మాట్లలో కలిపి ఆరు వందల ఇరవై మూడు ఇన్నింగ్స్లో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు పరుగులు చేశాడు. మరో నలభై రెండు పరుగులు చేస్తే ఈ విషయంలో శ్రీలంక మాజీ క్రికెటర్ కుమార సంగక్కరను అధిగమిస్తాడు. అప్పుడు కోహ్లీ అంతర్జాతీయ cricket లో అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా రికార్డు సృష్టిస్తాడు.